ఫోటో కాదు.
జయ రామ జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పండి, అందరం ఎక్కడికి వెళ్తున్నాం?
తిరుపతి వెళ్తున్నాము
గోవిందానండి, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి గోవిందా.
గోవిందా.
గోవిందా గోవిందా. స్వామివారి మమ్మల్ని కరుణించి తిరుపతి భజన చేయడానికి ఆహ్వానం పంపించారండి. ఆ సందర్భంలో అందరం కలిసి తిరుపతి వెళ్తున్నాము. నేనైతే చాలా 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 గ్యాప్ తర్వాత వెళ్తున్నాను. ఆ స్వామి మాకు టైమింగ్స్ మంచిగా ఇవ్వాలి, తెల్లవారుజామున అర్ధరాత్రి కాకుండా నేనైతే దండం పెట్టుకున్నాను. Thank you, thank you very much అండి. శ్రీనివాస గోవిందా గోవిందా.
తిరుపతి అఖండ హరినామ సంకీర్తన భజనకి మా వైరా నూకల అన్నపూర్ణ గారి బృందము, వాసవి నటరాజ భజన బృందము వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం మేము భజనకి వెళ్తాము. కాకపోతే ఈ సంవత్సరం మట్టుకి 2 సార్లు వచ్చింది మా అదృష్టానికి. మేము వెళ్తున్నాము. ఇప్పుడు బయలుదేరి ఆదివారం రోజు భజన చేసి సోమవారం రోజు తిరుగు ప్రయాణం అవుతాము. ఏడుకొండవాడ వెంకటరమణ
ఇప్పుడు బయలుదేరంటే ఎప్పుడు, ఏ వారం, ఏ డేట్ చెప్పు.
ఓ, అది చెప్పాలి కదా. నువ్వు చెప్పు.
నాకు కొద్ది క్లారిటీ కావాలి వీడియోలో అనమాట.
వీడియో తీసుకుంటూ వాయిస్ ఓవర్ నువ్వే ఇవ్వు. సినిమా.
అదే. అమ్మయ్య.
26 తారీఖు బయలుదేరి
26వ తారీఖు శుక్రవారం మేము చక్కగా తిరుపతి స్వామివారి సన్నిధికి స్వామివారిని దర్శించుకొని అఖండ నామ సంకీర్తన చేయడానికి మా అందరికీ ఆహ్వానం పంపించారు స్వామివారు. ఆ ఆహ్వానాన్ని మన్నించి మేము చక్కగా అందరం కలిసి 14 మందికి వెళ్తున్నాము. అందరం కూడా మనసులో మాత్రం గట్టిగా సంకల్పం చేసుకున్నాము, భజన టైమింగ్స్ అర్ధరాత్రి రాకుండా ఉండాలని. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఇంకో చెల్లి తల్లి.
ఎట్టకేలకి ఖమ్మం స్టేషన్కి వచ్చేసాం.
మా వాళ్ళు అడవులో మర్చిపోయినా మర్చిపోతారేమన్నా. అమ్మాయి, మంచినీళ్ళ సీసాలు, హ్యాండ్ బ్యాగులు అన్ని తెచ్చుకున్నారా?